మాది సబ్బవరం గ్రామం అండి. అక్కడి నుంచి వచ్చి గుడివాడలో వ్యాపారం పెట్టాను. 2 సంవత్సరాలు అయింది వ్యాపారం పెట్టి. ఇటుక రేటు, ఒక రేటు.
మీ పేరు?
నా పేరు మానేపల్లి శ్రీనివాసరావు అండి. ఇటుక రేటు తగ్గిపోయింది, ఒక రేటు, కర్రల రేటు, కూలీ రేటు పెరిగిందండి. దయచేసి మా కులవస్తులకి, ఇటుక వ్యాపార వస్తువులకి, వ్యక్తులకి
ప్రభుత్వం వారు. ప్రభుత్వం వారు.
ప్రభుత్వం వారు మాకు సాయం చేస్తారని, సబ్సిడీ లోన్ కింద ఏమైనా ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు అప్పులు చేసి ఇప్పుడు పెట్టామండి వ్యాపారం. ఆ వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బందిగా ఉందండి. రొటేషన్ అవ్వట్లేదు. వ్యాపారం గురించి మాకు తలనొప్పిగా ఉంది, ఏం చేయడం అర్థం కాదు. అందువల్ల ప్రభుత్వం ఏమైనా సాయం చేసినట్టయితే మాకు ఉపయోగపడుతుందండి. దయచేసి మమ్మల్ని గుర్తించండి ప్రభుత్వం వారు. సబ్సిడీ లోన్ కల్పించవలసిందిగా కోరుతున్నామండి. గుడివాడ గ్రామంలో ఎట్టానండి వ్యాపారం. సబ్బవరం నుంచి వచ్చి వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడిపోతాను అండి పిల్లలతోటి.